సారథి గారిని ఆహ్వానిస్తున్న రావాల్సిందిగా కోరుచున్నాం. రావాల్సిందిగా కోరుచున్నాం. VI Praveen Kumar, officers, key officers రండి పైకి. బ్లెస్ చేస్తూ ఒక 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను. కప్ స్పాన్సరర్ అయినటువంటి మా యొక్క ఏలూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బడేటి చంటి గారి.
స్కోరింగ్ అంటే ఎక్కువ పాయింట్లు ఏ రాష్ట్రానికి వస్తుందో ఆ రాష్ట్రానికి ఈ మొదటి బహుమతి కప్పుని, బడేటి కప్పుని అందించడం జరుగుతుంది. 50 సంవత్సరాలుగా కరాటే జీవితంగా, కరాటేకి జీవితాన్ని పణంగా పెట్టి కరాటేని ఉద్యోగం చేస్తూ కూడా కరాటేని ఈరోజు ఈ స్థాయిలో నిలబెట్టి ఒక మంచి స్థాయికి వెళ్ళిన రాజు గారికి, very youngster, very dedicated person, karate జీవితం అని ముందుకు ఎదుగుతున్న విఎన్డి ప్రవీణ్కి మా All India Karate Association karate player ఈ స్థాయికి వచ్చిన సుమన్కి ప్రత్యేకంగా కంగ్రాట్స్ చెప్తున్నాము నిర్వాహకుల తరపు నుంచి, అలాగే కరాటే ఇండియా ఆర్గనైజేషన్ తరపు నుంచి. ఏకే
షోటోకాన్ ప్రెసిడెంట్ అలీ గారు.
హలో.
30 సంవత్సరాల కరాటేకి జీవితాన్ని అంకితం చేసినటువంటి
ఈ స్టేజ్కి వచ్చింది. ఒక ఆడపిల్ల ఫిఫ్త్ డ్యాన్స్ సాధించడం అంటే not a joke. 40 సంవత్సరాల వయసు పట్టేస్తుంది. అలాంటిది చాలా చిన్నతనంలోనే ఒక మంచి పొజిషన్కి వెళ్ళిన రాధాకి మేము మా యొక్క అఫీషియల్స్ దయచేసి ఏమనుకోవద్దు, ఎమ్మెల్యే గారు వెళ్ళిపోతున్నారు.
Okay sir. Okay sir.
Thank you MLA
వేదికను అలంకరించిన పెద్దలందరికీ, అలాగే ఏదైతే ఇవాళ ఆల్ ఇండియా షోటోకాన్ కరాటే ఛాంపియన్షిప్లో ట్రైనింగ్ ఇచ్చిన కోచెస్కి కానీ, అలాగే పిల్లల తరఫున వచ్చిన తల్లిదండ్రులకు కానీ అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, మరి ఏదైతే ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారో above 14, under 21 men women అందరికీ కూడా నా దీవెనలు అందజేస్తూ ఆల్ the best wishes చెప్తున్నాను. ఏదైతే ప్రతి ఏటా కూడా మరి ఈ కార్యక్రమంలో ఏదైతే శాన్షా నల్లబాబు అలాగే శివగారి ఆధ్వర్యంలో మరి కప్పు పోటీలు జరుగుతున్నాయో, మరి ఈ రోజున కూడా 7 రాష్ట్రాల నుంచి రమారమి 850 మంది దాకా మరి ఇందులో పార్టిసిపేషన్ చేయడానికి వచ్చారు అని అంటే చాలా రోజు రోజుకి అంటే ప్రతి ఏటా కూడా మరి సంఖ్య అనేది పెరుగుతుంది. ఎందుకనంటే కరాటే నేర్చుకోవాలి అనే కుతూహలం పిల్లల్లో ఏర్పడుతుంది. వాళ్ళని వాళ్ళు ఆత్మరక్షణ చేసుకునే బాధ్యత వాళ్ళు తీసుకోవాలనేది పిల్లలు ఎలా అనుకుంటున్నారో వాళ్ళ తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించడం జరుగుతుంది. దానిలో భాగంగానే మరి ఇంతమంది పార్టిసిపెంట్స్ అనేవి వచ్చారు. ఈ సందర్భంగా తల్లిదండ్రులందరినీ కూడా అభినందిస్తూ, మరి పిల్లలు ఇంతకంటే ఇంతగా ఉత్సాహంతో మరి ఇటువంటి పోటీలో పాల్గొనవలసిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఎందుకంటే కరాటే అనేది చాలా ప్రాచీనమైంది. అందరూ కూడా దీన్ని చాలామంది ఇంట్రెస్ట్ కూడా చూపిస్తారు. మరి దీన్ని దృష్టిలో పెట్టుకుని మరి నల్లబాబు శాన్షా వాళ్ళు వాళ్ళ జీవితాల్ని దారపోసి మరి పిల్లలందరినీ కూడా ఈ రోజున ఇన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు కోచింగ్ ఇస్తున్నారు అని అంటే వాళ్ళు ఈ ఆటలో లీనం అయిపోయి ఉన్నారు. కరాటే పట్ల వాళ్ళ సిన్సియారిటీ కానీ డెడికేషన్ కానీ నిజంగా వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ లైఫ్స్ని కూడా వదులుకుని, ఎందుకనంటే సమాజంలో అనేక సాధించాలని అనుకుంటాయి, కానీ స్పోర్ట్స్లో కరాటేలోనే మేము పిల్లల్ని ఒక చిరస్థాయిగా గుర్తుండిపోయేటట్టుగా వాళ్ళ వాళ్ళ ఆత్మరక్షించుకోవటానికి కరాటేలో వాళ్ళకి శిక్షణ ఇవ్వాలి, ఆ శిక్షకులుగానే మేము మిగిలిపోవాలనే ఉద్దేశంతో వాళ్ళిద్దరూ కూడా దాంట్లో కమిట్మెంట్తో చేస్తున్నారు. ఈ సందర్భంగా వాళ్ళిద్దరిని కూడా అభినందిస్తూ, మరి ఇటువంటి పోటీలు ప్రతి ఏటా కూడా మా ఏలూరులో జరుగుతున్నందుకు మరి నేను ఎంత స్పాన్సర్ చేసినా దీనికి బోలంత ఖర్చు అవుతూ ఉంటుంది. నా వంతు సహకారం నేను అందిస్తున్నాను. అలాగే కొంతమంది దాతలు అందిస్తున్నారు. తప్పనిసరిగా వీళ్ళు చేసే కార్యక్రమంలో ప్రతి దాంట్లో కూడా నా సహకారం అందిస్తానని చెప్పి, అలాగే వీళ్ళకి ట్రైనింగ్ ఎవరైతే ఇస్తున్నారో కోచెస్ అందరినీ కూడా వాళ్ళని అభినందిస్తూ, మరి దీంట్లో ఇవాళ ఎవరైతే పార్టిసిపెంట్స్ గెలుస్తారో వాళ్ళందరినీ కూడా ముందుగా అభినందిస్తూ, మరి ఏదైతే నాకు కూడా చిన్న స్వార్థం ఉంటుంది, నేను ఏదైతే బడేటి కప్ స్పాన్సర్ చేస్తున్నానో అది ఏలూరు జిల్లా వాళ్ళకే రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.